వర్షిణి అనే పేరులో ఎలాంటి వైబ్రేషన్స్ ఉన్నాయి? వర్షిణిలో ఏ I I ఇలా ఐఐఏ ఉన్న నందిని ఇంటర్మీడియట్ అమ్మాయి ఫీజు కట్టలేదని అవమానిస్తే కాలేజ్ మీద దూకేసి సూసైడ్ చేసుకుంది. ఈ I I A is equal to early death. I I A ఉన్న Srihari, Savitri, Silk Smitha early death, Titanic మునిగిపోయింది. వర్షిణిలో నైన్టీన్ నంబరే కాకుండా ఇరవై ఏడో నంబర్ ఉంది. నైన్టీన్ మానసిక ఆందోళన, depression, health problem, early death number. Twenty seven నిద్రలేని రాత్రులు, ఇది కూడా డిప్రెషన్ నంబరే, ఇది కూడా అర్లీ సూసైడ్ నంబరే. సో వర్షిణి అనే పేరు పేరులో hundred percent numerology కరెక్షన్స్ అవసరము.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ స్క్రీన్ మీద కనిపిస్తున్న nine one double three seven eight nine one double nine, nine one two one six eight double five one three, double nine five double one nine seven one nine eight ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. Hyderabad double nine double six triple zero three one seven, Kurnool nine one double three seven eight nine one double nine, Tirupati eight six double eight one five double seven double seven.